ఇక్కడ రాష్ట్ర ప్రజలందరూ కూడా, రాష్ట్రంలోని మహిళలందరూ కూడా ఒక విషయంలో స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు అంటే రాజకీయాలు చేయొచ్చండి, ఎవరైనా రాజకీయాలు మాట్లాడొచ్చు, కానీ ఆడబిడ్డల్ని కించపరిచే విధంగా, వ్యక్తిత్వ హననాలు చేసే విధంగా గత 5 సంవత్సరాల్లో చేశారు. దానికి ఎంతో మానసిక క్షోభని అనుభవించి ఇలాంటి ప్రభుత్వం వద్దు అని చెప్పి బుద్ధి చెప్పి 164 సీట్లతో కూటమి ప్రభుత్వాన్ని తీసుకొని రావడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ chandrababu naidu గారు అధికారంలో ఉన్నారు. కానీ ఇలాంటి సమయంలో కూడా మనం స్వేచ్ఛగా ఆత్మాభిమానంతో ఆడబిడ్డ తలెత్తుకోవచ్చు అనుకుంటున్నటువంటి ఈ సమయంలో కూడా ఒక సాక్షి లాంటి, నేనైతే ఒక బ్రోకర్ ఛానల్, ఒక బ్రోతల్ ఛానల్ అని చెప్పి నేను అంటాను. అలాంటి ఛానల్లో కూర్చున్న వ్యక్తులతో కూడా తప్పు బాధ్యత వహించాల్సి వస్తుంది. ఆ కేఎస్ఆర్ అనే వ్యక్తి కూడా ఇందుకు బాధ్యత వహించాలి. నేను ముందుగా ఒక మాట అడుగుతున్నానండి. ఇక్కడ Amaravati ప్రాంతం దేవతల రాజధాని కాదు, అది వేశ్య వృత్తులు జరుగుతున్నాయి, వేశ్యలు ఎక్కువగా ఉన్నారని మాట్లాడారు. భారతీరెడ్డి గారిని నేను సూటిగా ఒక ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే సాక్షి ఛానల్ భారతీరెడ్డి గారు నడిపిస్తారు కాబట్టే నేను భారతీరెడ్డి గారిని అడుగుతున్నాను. అమ్మా భారతీరెడ్డి గారు, మీరు ఒక మహిళ, ఒక ఎక్స్ సీఎం గారికి వైఫ్ అయి ఉన్నారు కాబట్టి మీకు బాధ్యత. ఇంతకు ముందు ఏ విషయాల్లో కూడా మీరు స్పందించలేదు, ఈ విషయంలో స్పందిస్తారని కూడా నేను అనుకోలేదు. కానీ నా పార్టీ, నా Amaravati ప్రాంతం పట్ల నాకున్నటువంటి మమకారం, నా పుట్టిన గడ్డ మీద నాకున్నటువంటి రోషంతో నేను నిన్ను అడుగుతున్నాను. ఏం Kommineni శ్రీనివాసరావు అనే వ్యక్తి ఆయన ఆ వృత్తితోనే బ్రతుకుతున్నాడు అనుకుంటా. ఆయనకి కొంచెం అలాంటి ఫీలింగ్స్ ఏమీ ఉండవు, ఎందుకంటే ఆయనకు అలవాటైన వృత్తి కాబట్టి. ఆ నా కొడుకుని నిజం చెప్పాలంటే ఈ చెప్పు తీసుకొని కొడతా ఆ కేఎస్ఆర్ అనేవాడిని. చెప్పు నా కొడక, నిలువునా కొడతా. ఎవ్వరు నన్ను ఈ విషయంలో ఏ కేసులు వేసినా ఏం చేసినా నేను దానికి భయపడను. ఆడబిడ్డ ఆత్మాభిమానం చచ్చిపోయినాక బ్రతికినా ఒకటే, చచ్చినా ఒకటే. కాబట్టి మళ్ళీ మళ్ళీ చూస్తున్నా, ఆ కృష్ణరాజు అనేవాడికి గాని వీడికి గాని, వీడు కూర్చొని అవును టైం ఏదో పేపర్లో చూశాడంట, వీడు సన్నాయి నొక్కులుకుతున్నాడు. నా ఉద్దేశం ఏంటంటే ఈ కేఎస్ఆర్ గాని ఆ కృష్ణరాజు అనేవాడు కానీ ఈ వృత్తులతోనే సంపాదించుకొని అక్కడ బ్రతుకుతున్నారు. ఎక్కడ ఏ ఛానల్లో, ఏ సాక్షి ఛానల్లో కదా, ఆ సాక్షి ఛానల్లో కూడా ఈ విధంగా ఎలాగూ సంపాదన లేదు, దోచుకోవడానికి రాష్ట్రంలో అధికారం కోల్పోయాం కాబట్టి ఈ విధంగా ఈ వృత్తిలో సంపాదించుకొని బతుకుదామని వాళ్ళు బ్రతుకుతున్నట్టున్నారు. అందుకని చెప్పి Amaravati లో దళిత మహిళలు ఉంటారు కాబట్టి మమ్మల్ని ఏం చేయలేరులే, మా ఇష్టారాజ్యంగా మేము మాట్లాడతాము అని చెప్పి మాట్లాడారు. వీళ్ళు మాట్లాడింది ఇక్కడున్న దళిత మహిళల్ని. మా దెబ్బ ఏంటో కేఎస్ఆర్ గాని కృష్ణరాజు గాని చూపిస్తాం. అలాగే భారతీరెడ్డి అండ్ జగన్మోహన్ రెడ్డికి కూడా నేను ఇప్పుడు చెప్తున్నాను, ఖచ్చితంగా వాళ్ళు గనక బయటకు వచ్చి క్షమాపణలు చెప్పకపోతే వీళ్ళని ఆ ఛానల్లో నుండి పీకేస్తారా, ఏం చేస్తారా, ఆ చర్య అనేది మా కంటికి కనపడాలి. కనపడలేదు అంటే ఖచ్చితంగా తాడేపల్లి కొంప ముట్టడిస్తాం.
ఈ రోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశము, నిన్న జరిగినటువంటి ఒక సాక్షి అనే ఒక బోగస్ ఛానల్లో ఒక ఇద్దరు జర్నలిస్టులు అని చెప్పుకుని పిలువబడేటువంటి వాళ్ళు కూర్చొని కేఎస్ఆర్ గారు అలాగే కృష్ణరాజు గారు నిజంగా వాళ్ళు మాట్లాడిన మాటలు రిపీట్ చేయాలన్నా కానీ చాలా జుగుప్సాకరమైనటువంటి విధంగా ఆడవాళ్లు బయటకు వచ్చి తలెత్తుకొని తిరగలేనటువంటి విధంగా ఉన్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే అంతకు ముందు రోజు chandrababu naidu గారు Amaravati ని దేవతల రాజధాని అని చెప్పి కొలవడం జరిగింది. దానికి కూడా కారణం నేను చెప్తాను. ఎందుకంటే పచ్చకళ్ళ వాళ్ళకి లోకమంతా పచ్చగానే ఉంటుందని చెప్పి ఈ కేఎస్ఆర్ లాంటి వాళ్ళకి, ఆ కృష్ణంరాజు లాంటి వాళ్ళకి గత 5 సంవత్సరాల్లో కూడా Amaravati ని ముంపు ప్రాంతమని, ఎడారని, శ్మశానం అని, గ్రాఫిక్స్ అని, ఒక సామాజిక వర్గానికే సంబంధించిందని, అక్కడున్న వాళ్ళంతా రైతులు కాదు, రియల్ ఎస్టేట్ వ్యాపారులని, బినామీలని, పార్టీ వ్యక్తులని రకరకాలుగా అవాకులు చెవాకులు పేలి అవన్నీ కూడా అవాస్తవాలని చెప్పి ప్రజలు వాళ్ళకి చెంపపెట్టు లాంటి తీర్పునిచ్చి ఇళ్లల్లో కూర్చోబెడితే అది కూడా చాలదని చెప్పి కనీసం ఆత్మవిమర్శ కూడా చేసుకోకుండా మళ్ళీ టీవీ ఛానల్ సాక్షి అనే ఒక ఛానల్లోకి వచ్చి ఎంత జుగుప్సాకరమైన మాటలంటే Amaravati అది ఒక వేశ్యలకు సంబంధించిన ప్రాంతం, వేశ్యల రాజధాని అని చెప్పన్నారు. నేను ఆ కేఎస్ఆర్ అనే వ్యక్తిని, ఆ సాక్షి ఛానల్ వాళ్ళని సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నాను.
Kommineni శ్రీనివాసరావు అనే వ్యక్తి ఆయన ఆ వృత్తితోనే బ్రతుకుతున్నాడు అనుకుంటా. ఆయనకి కొంచెం అలాంటి ఫీలింగ్స్ ఏమీ ఉండవు, ఎందుకంటే ఆయనకు అలవాటైన వృత్తి కాబట్టి. ఆ నా కొడుకుని నిజం చెప్పాలంటే ఈ చెప్పు తీసుకొని కొడతా ఆ కేఎస్ఆర్ అనేవాడిని. చెప్పు నా కొడక, నిలువునా కొడతా. ఎవ్వరు నన్ను ఈ విషయంలో ఏ కేసులు వేసినా ఏం చేసినా నేను దానికి భయపడను. ఆడబిడ్డ ఆత్మాభిమానం చచ్చిపోయినాక బ్రతికినా ఒకటే, చచ్చినా ఒకటే. కాబట్టి మళ్ళీ మళ్ళీ చూస్తున్నా, ఆ కృష్ణరాజు అనేవాడికి గాని వీడికి గాని, వీడు కూర్చొని అవును టైం ఏదో పేపర్లో చూశాడంట, వీడు సన్నాయి నొక్కులుకుతున్నాడు. నా ఉద్దేశం ఏంటంటే ఈ కేఎస్ఆర్ గాని ఆ కృష్ణరాజు అనేవాడు కానీ ఈ వృత్తులతోనే సంపాదించుకొని అక్కడ బ్రతుకుతున్నారు. ఎక్కడ ఏ ఛానల్లో, ఏ సాక్షి ఛానల్లో కదా, ఆ సాక్షి ఛానల్లో కూడా ఈ విధంగా ఎలాగూ సంపాదన లేదు, దోచుకోవడానికి రాష్ట్రంలో అధికారం కోల్పోయాం కాబట్టి ఈ విధంగా ఈ వృత్తిలో సంపాదించుకొని బతుకుదామని వాళ్ళు బ్రతుకుతున్నట్టున్నారు. అందుకని చెప్పి Amaravati లో దళిత మహిళలు ఉంటారు కాబట్టి మమ్మల్ని ఏం చేయలేరులే, మా ఇష్టారాజ్యంగా మేము మాట్లాడతాము అని చెప్పి మాట్లాడారు. వీళ్ళు మాట్లాడింది ఇక్కడున్న దళిత మహిళల్ని. మా దెబ్బ ఏంటో కేఎస్ఆర్ గాని కృష్ణరాజు గాని చూపిస్తాం. అలాగే భారతీరెడ్డి అండ్ జగన్మోహన్ రెడ్డికి కూడా నేను ఇప్పుడు చెప్తున్నాను, ఖచ్చితంగా వాళ్ళు గనక బయటకు వచ్చి క్షమాపణలు చెప్పకపోతే వీళ్ళని ఆ ఛానల్లో నుండి పీకేస్తారా, ఏం చేస్తారా, ఆ చర్య అనేది మా కంటికి కనపడాలి. కనపడలేదు అంటే ఖచ్చితంగా తాడేపల్లి కొంప ముట్టడిస్తాం.